ఏదో పాపం వస్తుంది, నరకం వస్తుంది అనే భయం కూడా మనకు లేదు. కారణం ఏంటంటే మనం ఏ పని మానలేదు, అక్కర్లేని పని జోలికి ఎప్పుడూ వెళ్ళలేదు, మనం ఎవరికీ అపకారం చేయలేదు, మనం చేయాల్సిన పనికి ఏనాడు లోపం చేయలేదు. మరి అలాంటప్పుడు మనకి పాపము దుఃఖము ఇలాంటివి వస్తాయి, మనకేం భయం లేదు కదా. మరి అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎందుకు ఇంతలాగా దిగాలుగా ఉన్నావు అని తండ్రి అడిగాడు. అడిగితే తండ్రి గారికి బాగా పాపం సిగ్గుపడుతూనే, ఏం లేదండి, వివాహం చేసుకోవాలని మనసులో ఉంది, ఆ అమ్మాయి గురించి విన్నాను, ఆ అమ్మాయి గురించి విని ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని ఒక ఆలోచన ఉంది అని తండ్రి గారి దగ్గర తన కోరిక బయట పెట్టాడు ఆయన. సరే దానికి ఏముంది అని ఓ వరుల్ని ఎవరిని పంపించి ఆ అమ్మాయి ఇంటికి పంపించి వారు పెళ్లి మాటలు మాట్లాడడానికని పంపించారట ఆ తండ్రి గారు అని. వాళ్ళు వెళ్ళారు అక్కడికి ఆ పెళ్ళికి. ఎంత తమాషాగా రాస్తారో శంకర విజయంలో. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ పిల్ల అక్కడే ఉంది పక్క గదిలో. వీళ్ళు మాటలు మాట్లాడుతున్నారు, మీ అమ్మాయికి పలానా వారితో వివాహం చేద్దాం అనుకుంటున్నామండి, మీ అమ్మాయిని ఇవ్వాలండి అని. ఆవిడ చీటీ మీద రాసిచ్చి అస్మాత్ చతుర్దశ దినే అని, ఇక్కడి నుంచి 14వ రోజున మంచి ముహూర్తం ఉంది అని ఆ కాగితం ఇచ్చి పంపించింది వాళ్ళకి. అంటే తన పెళ్లి ముహూర్తం తానే నిర్ణయించుకుంది అనమాట. అంత గొప్ప విద్వాంసురాలు ఆవిడ. ఇప్పటి నుంచి ఇవాళ నుంచి 14వ రోజున మంచి మంచి యోగ్యమైన ముహూర్తం, లగ్నము జాతకము అన్నీ చూసుకుంటే బాగా శుభమైనటువంటి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తంలో పెళ్ళికి బాగుంటుంది అని ఆవిడే స్వయంగా కాగితం మీద రాసి తండ్రి గారికి ఆ వచ్చినటువంటి మా పెద్ద పెళ్లి పెద్దలు అంటాం కదా, ఆ మాట్లాడడానికి వచ్చిన వాళ్ళకి పంపించింది. సరే చూశారు, చాలా ఆనందించారు. సరే ముహూర్తం అన్నారు, పెళ్ళికి సరే బాగా వైభవంగా వివాహం జరిగింది. వాళ్ళు గృహస్థాశ్రమ ధర్మాన్ని కూడా అంత శ్రద్ధతోటి నిర్వహించారు అని. అంటే అంతకుముందు ఆయన బ్రహ్మచారిగా ఉన్నప్పుడు బ్రహ్మచర్యాన్ని, వేదాధ్యయనాన్ని ఇవన్నీ చక్కగా పాటించాడు. తర్వాత గృహస్థగా ఉండి గృహస్థాశ్రమ ధర్మాలన్నింటినీ కూడా చాలా శ్రద్ధాసక్తులతో విచారణ చేస్తున్నారు. ఈ రకంగా ఇది కాలక్షేపం జరుగుతూ ఉంటే భగవత్పాద శంకరాచార్యుల వారు అద్వైత మత ప్రచారం కోసం, ధర్మ ప్రచారం కోసం దేశ దేశ సంచారాలు చేస్తూ భూలోకంలో చాలా గొప్ప పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అడిగారట. అని అంటే కుమారుల భట్టపాదులు అనేవారు ఉన్నారు, వారు ప్రయాగలో ఉన్నారు. ఆ ప్రయాగ క్షేత్రంలో ఉండే భట్టపాదులు చాలా గొప్ప పండితులు, వారిని మీరు కలిసి మాట్లాడితే మీ సిద్ధాంతం ఆయన ఒప్పుకుంటే ఆయన శిష్యవర్గం అందరూ ఒప్పుకుంటారు, ప్రపంచమంతా దీనికి సరి అయినటువంటి పద్ధతిలో స్పందిస్తుంది అని ఆయన గురించి సమాచారం చెప్పారట. ఆయన విన్నారు కుమారుల భట్టపాదుల గురించి. ఆయన సర్వజ్ఞమూర్తి శివుడేకా, తను పంపించిన కుమారస్వామే కదా ఆయన, ఆయన తెలీదా అంటే లోక వ్యవహారాన్ని బట్టి ఎవరు పండితులు ఏమిటి అని అడిగారు. కుమారుల భట్టపాదుల గురించి సమాచారం వచ్చింది. సరే వారు ఎక్కడ ఉంటారో వెతకండి, అక్కడికి వెళదాం మనం అన్నారు. ఆయన త్రివేణి సంగమ స్థానంలో ప్రయాగలో ఉన్నారట. ఆయన దగ్గరికి వెళదాం అనుకున్నారు. ఇటు వెళ్ళడం ఎప్పుడు దేనికోసం వెళ్దాం అనుకున్నారు అని అంటే, అప్పటికే ఆయన శంకరాచార్యుల వారు ప్రస్థానత్రయ భాష్యాలు రాశారు. బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి, భగవద్గీతకి భాష్యాలు రాశారు. ఆ భాష్య గ్రంథాలన్నిటినీ అంత పెద్ద పండితులు కనుక, వృద్ధులు కాబట్టి, ఈయన చాలా చిన్నపిల్లవాడు కనుక వయస్సులో, నేను రాసిన పుస్తకం బాగుందో లేదో కాస్త చూడండి, దీనిలో ఏవైనా సరిదిద్దాల్సి వస్తే దిద్దండి, దానిలో మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే చేయండి అని కోరడం కోసమని కుమారుల భట్టపాదుల దగ్గరికి వెళదాం అనుకున్నారు ఈయన. అంటే నేను రాసిన పుస్తకంలో లోటుపాట్లు ఏవైనా ఉంటే దిద్దండి, దానికి వార్తికం అని పేరు. ఉక్త అనుక్త దురుక్త చింతాకరం వాక్యం వార్తికం అంటే చెప్పిన దానిలో పొరపాటు ఏమైనా ఉంటే అది సర్దాలి. చెప్పడం మానేస్తే అయ్యో అది చెప్పలేదయ్యా, అది చెప్పకపోతే లోపం కదా, అది చెప్పాలి అనాలి. లేదా చెప్పింది పొరపాటుగా చెప్పావంటే దాన్ని దిద్దాలి. అనుక్తము దురుక్తము అంటే చెప్పకుండా ఉన్నది కానీ తప్పుగా చెప్పింది కానీ దాన్ని సర్దేటువంటి పరిస్థితుల్లో ఆ గ్రంథం ఏదైనా రాస్తే దానికి వార్తికం అని పేరు. అలాంటి వార్తికం రాయాలి నా భాష్యాల మీద అని కుమారుల భట్టపాదులను అడగడానికని ఆయన అక్కడికి వెళ్ళారు. సరే, వెళ్ళేసరికి ఆయన పరిస్థితి ఎలాగుందట అంటే తుషాగ్ని ప్రవేశం చేస్తూ కుమారుల భట్టపాదులు ఉన్నారట. తుషాగ్ని ప్రవేశం అంటే అర్థం ఏంటి అంటే ఊకతో పెద్ద పొట్టు రాశిగా పోసుకోవడం, దాని మధ్యలో కూర్చున్నాడు, దానికి నిప్పంటించుకున్నాడు ఆయన. పెద్ద ఊక పొట్టు పెద్ద రాశిగా పోసుకుని దాని మధ్యలో కూర్చుని సజీవ దహనం. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇంత మహానుభావుడివి నీకు ఎవడు వేసాడు ఈ శిక్ష అని అంటే ఎవరు వేయలేదు, నా అంతటి నేనే వేసుకున్నాను అని. అదెందుకండి ఇంతటి ఘోరమైన శిక్ష ఎందుకు వేసుకున్నారు మీరు అంటే, నేను గురుద్రోహం చేశాను, దానికి శిక్ష సజీవంగా ప్రాణత్యాగం చేయడమే కనుక నా అపరాధానికి నేనే శిక్ష వేసుకుంటున్నాను. మరి అన్ని తెలిసిన వాళ్ళు అపరాధం ఎందుకు చేశారు, ఈ శిక్ష ఎందుకు వేసుకున్నారు అని అడగాలిగా మనం. మీకు తెలిసినప్పుడు అంత తప్పు ఎందుకు, అంత ఘోరమైన అపరాధం ఎందుకు చేశారు మీరు, గురుద్వేషం ఎందుకు చేశారు, గురుద్రోహాన్ని ఎందుకు తలపట్టారు అని అంటే, లోకానికి అందరినీ ఉద్ధరణం చేయడం కోసం, లోకమంతా బాగుండడం కోసం, నేను ఒక్కడిని నష్టపోయినా పర్వాలేదు అనే ఉద్దేశంతో నేను నాస్తికుల దగ్గర నుంచి ఆ నాస్తిక మతాలన్నింటినీ సంగ్రహించి తెలుసుకుని వాటిని ఖండించి వైదిక మతాన్ని సమర్థించాలి అనే ఉద్దేశంతో నేను చిన్నతనంలో అవైదిక మతాలు ప్రచారం చేసే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేను మీ దగ్గర శిష్యరికం చేస్తాను, మీ దగ్గర చదువుకుంటాను అని చెప్పి వారందరి దగ్గర నుంచి కూడా ఆ విజ్ఞానాన్ని పొందారట. వాళ్ళు మొదట్లో ఈయన అపనమ్మకం లేదు, వాళ్ళు నమ్మకంతో చెప్తారన్నారు. తర్వాత తర్వాత ఒకరోజు దాంట్లో విచారణ చేసేటప్పుడు వాడు గట్టిగా వేదం గురించి బాగా విమర్శ చేసి నిందావాక్యాలు పలుకుతూ ఉంటే ఈయన కళ్ళమ్మట బొట్ట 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 నీళ్లు కారేట.
అది చూశారు పక్క వాళ్ళు. ఏమండో మన మతం చెబుతూ ఉంటే ఆయన ఏడుస్తున్నాడు, నిజంగా మన మతం వాడు కాదనమాట ఆయన, ఆయనకు మనస్సులో ఆలోచన వేరు, మీ దగ్గర శిష్యరికంగా చేస్తానని శిష్యుడిగా తయారయ్యాడు, కానీ ఆయన నిజంగా దీని మీద నమ్మకం లేదు, లేకపోతే మనం మన మతం చెబుతూ ఉంటే ఆయన ఎందుకు ఏడుస్తాడు అనేటువంటి ఆలోచన చెప్పారు. తెలియసరికి ఈయన విషయం బయటపడింది. అవును నిజమేను, నేను మీ నాస్తిక విజ్ఞానం తీసుకుని నాస్తిక సిద్ధాంతంలో ఉండే లోటుపాట్లు తెలుసుకుని దాన్ని ఖండించి వైదిక మతాన్ని సమర్థించడం కోసమే నేను ప్రయత్నం చేశాను. ఇలా గురువుల్ని మోసగించి ఆ విద్యను తీసుకుని తర్వాత దాన్ని అంతటినీ ఖండించడం గురుద్రోహమే, ఇది తప్పే, నాకు తెలుసు. దీనికి నేను శిక్ష వేసుకున్నాను, నాకు ప్రాణత్యాగం నేను ఇష్టం. అయితే మరి ఎందుకు నష్టపోయారు? లోకానికి అందరికీ మేలు జరుగుతుంది కనుక నేను ఒక్కడిని నష్టపడినా, నేను ఒక్కడిని కష్టపడినా దానివల్ల నాకు ఇబ్బంది లేదు, నేను ప్రాణం పోయినా సరే వైదిక ధర్మం నిలబెట్టడమే నా ఉద్దేశ్యం అనేటువంటి ఆలోచనతో ఆయన ఈ తుషాగ్ని ప్రవేశానికి సమకూరు చేరారు, మొత్తం ఒడిగట్టారు. శంకరాచార్యుల వారు అక్కడికి వెళ్ళినప్పుడు, సరేనండి, మీ ఆ గురుద్రోహానికి వచ్చేటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోషాన్ని నేను పోగొడతాను, ఈ తుషాగ్ని ప్రవేశంలో మీ శరీరానికి ఎటువంటి హాని లేకుండా నేను చేస్తాను, మీకు మళ్ళీ పూర్తి ఆరోగ్యం వచ్చేలాగా నేను చూస్తాను యోగశక్తితో, మీరు బయటికి రండి, నా గ్రంథానికి వ్యాఖ్యానం చేయండి అని ఈయన అడిగాడు. ఆయన అడిగారు, నేనే చేసుకోగలనయ్యా, ఈ తుషాగ్ని ప్రవేశం అనేది నేను వేసుకున్న శిక్ష, దీన్ని వదులుచుకోవడం నా చేతిలోనే పని, దానికోసం నువ్వు చెప్పక్కర్లేదు, కానీ శిక్ష అనుభవించాల్సిందే. తప్పు చేసిన వాడికి శిక్ష తప్పించుకునే అవకాశం లేదు, తప్పు చేస్తే ఎవడైనా సరే శిక్షార్హుడే. నేను బుద్ధిపూర్వకంగా తప్పు చేశాను కనుక బుద్ధిపూర్వకంగా ఈ శిక్షను నేను అనుభవిస్తాను, దానిలో ఎవరి యొక్క సహాయ సహకారాలు కానీ దాన్ని నేను విడిపిస్తాను, లేకపోతే నిన్ను శిక్ష లేకుండా చేస్తాను, ఈ మాటలు నాకు అక్కర్లేదు, నేను శిక్ష అనుభవించేస్తాను.